ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
అందరికీ నమస్కారం. గాంధీ రచ్చబండకు మీకు అందరికీ స్వాగతం పలుకుతూ, మనందరికీ తెలుసు, మీకు తెలుసు, జగమెరిగిన సత్యం ఇది. ఏంటంటే రాజకీయ రంగంలో ఉండేటువంటి నాయకుడు కొంతమందికి దూరంగా, కొంతమందికి దగ్గరగా ఉంటాడు. అందరికీ దగ్గరగా ఉండలేడు, అందరికీ దూరంగా ఉండలేడు. మరి ఈ నాయకుడు చాలా గొప్ప వ్యక్తి, సుపరిచితుడు, అందరితో ఆత్మీయంగా అన్ని వర్గాల ప్రజలను తన హక్కున చేర్చుకుంటూ ఒక మంచి మాటతో ముందుకు అడుగులు వేసేటువంటి నాయకుడు. ఈ నాయకుడు ప్రస్తుతం గోదావరిఖని రామగుండం నగరపాలక కేంద్రంలో, ప్రాంతంలో అందరికీ తెలుసు. ఆ నాయకుడిని ఈరోజు మన గాంధీ రచ్చబండకు ఆహ్వానించడం జరిగింది. వారెవరో కాదు, ఈ ప్రాంతంలో అందరి వాడిగా గొప్ప పేరున్న మన తానిపర్తి గోపాలరావు గారు ఈరోజు మన స్టూడియోకు రావడం జరిగింది. వారిని కొన్ని విషయాలు, ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు కానీ, ఆయన యొక్క గమనాన్ని కానీ మనం ఈరోజు తెలుసుకుందాం. నమస్కారం గోపాలరావు గారు.
నమస్కారం.
మరి ఈరోజు పార్లమెంట్ ఎన్నికల వేడి వాడిగా జరుగుతూ ఉన్నది. ఎన్నికల వాతావరణం చాలా గొప్పగా ఉన్నది. సరే, అన్ని నియోజకవర్గాలు ఒక ఎత్తు అయితే పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గం, అంతకంటే ముఖ్యంగా రామగుండం నియోజకవర్గం అనేది చాలా ఒక ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది రాజకీయ రంగంలో. అన్ని పార్టీలలో ఆ పరిస్థితి ఉంటుంది. మరి దీని మీద, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల మీద, అంటే ఇప్పుడున్నటువంటి ప్రచార సరళి మీద కానీ, ఇప్పుడున్నటువంటి పోటా పోటీ పరిస్థితుల గురించి మీరు ఏమంటారు?
ప్రతి ఎన్నికలలో పోటీ అనేది సహజం. ఈ పోటీలలో ఒక వ్యక్తి మనకు పనిచేస్తారా లేదా, ఆ వ్యక్తి చరిత్ర ఏంది, గతంలో ఏం చేశారు, ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తారు. వాస్తవంగా ఇప్పుడున్న వ్యక్తులలో మరి వెంకటస్వామి గారికి గౌరవ శ్రీ క్రీస్తుశేషులు, గౌరవనీయులు పెద్దలు, వారి చేసిన సేవలు చాలా ఉన్నాయి. ఇక్కడ ఉన్న కార్మిక క్షేత్రానికి కానీ, ఈ ప్రాంతానికి కానీ, వారి అబ్బాయి వివేక్, డాక్టర్ వివేక్ గారు కానీ, ఇక్కడ ఉన్న ఏడు కాన్స్టిట్యున్సీల్లో వారి వాళ్ళ స్వచ్ఛంద సంస్థతో ఎన్నో పేదవాళ్లకు స్కూల్స్కు ఎన్నో సహాయం చేశారు. పేదవాళ్ళ ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్లో టేబుల్స్ కానీ ఫర్నిచర్ కానీ వాళ్ళకి కావాల్సిన ఏమన్నా ఏవి అవసరం ఉన్నా కూడా మరి విశాఖ చారిటబుల్ ట్రస్ట్ నుంచి చాలా సేవ చేశారు. ఇక్కడ పేద గో వాడలలో కూడా బోర్వెల్స్ వేయించారు. ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేసినటువంటి ఘనత మరి వివేక ట్రస్ట్కు ఉంది, ఆ ఫ్యామిలీకి ఉంది. వారి ఫ్యామిలీ నుంచి వచ్చిన ఈ గడ్డం వంశీకృష్ణ కూడా ఒక యువకుడు, అంటే పని చేసే సత్తా ఉన్నది, వాళ్ళు నిజాయితీ పరులు, వాళ్ళు పని చేస్తారని చెప్పే నమ్మకం ఉండదు కాబట్టి తప్పకుండా ప్రజలు వాళ్ళను ఆదరిస్తారు, గౌరవిస్తారు అని నేను
సరే, ఇప్పుడు మీరు రామగుండం ప్రాంతంలో, ఎందుకంటే భిన్నత్వంలో ఏకత్వం ఉన్న ప్రాంతం రామగుండం పారిశ్రామిక ప్రాంతం, అన్ని వర్గాల ప్రజలు, అన్ని ప్రాంతాల వాళ్ళు, అన్ని భాషల వాళ్ళు ఇక్కడ ఉంటారు. సరే, ఈ ప్రాంతంలో మీరు రెండు సార్లు, ఒకసారి కౌన్సిలర్గా, మరోసారి కార్పొరేటర్గా, అలాగే మీ జీవిత భాగస్వామి కూడా, అంటే మీరు ఒకవేళ ప్రత్యక్షంగా లేకపోయినా పరోక్షంగా వారిని కూడా ప్రజాప్రతినిధి చేసి మరి రాజకీయాల్లో ఎప్పుడంటే ఎప్పుడు డిస్టర్బ్ లేకుండా, అంటే ఇక్కడ ఉన్నటువంటి పాలనా వ్యవస్థలు ఎప్పుడు డిస్టర్బ్ లేకుండా ముందుకు వస్తున్నారు. అంతేకాదు, మీరు డిప్యూటీ సారీ వైస్ చైర్మన్ కూడా పనిచేసారు, ఒకే ఒక్కడు ఉన్నారు. మరి ఇప్పటి వరకు జరిగిన అభివృద్ధి అంటే మీ ఈ కాలంలో ఇప్పుడు దాదాపు ఇరవై ఐదేళ్ళకెళ్ళి మీరు రాజకీయ రంగంలో ఉంటూ ఉన్నారు, మరి ఈ అభివృద్ధి ఎట్లాంటివి జరిగిందని మీరు అనుకుంటారు? ఇంకా ఏం కావాలనుకుంటున్నారు?
వాస్తవంగా మన రామగుండం ప్రాంతంలో అంటే మెయిన్గా అర్బన్ ఏరియాలో గతంలో మేము మొదటి కౌన్సిల్ నైంటీ ఎయిట్లో చాలా పలు చాలా ప్రాబ్లం ఉండే రామగుండం మున్సిపల్లో. అప్పుడు వాటర్ లేదు ఇక్కడ. వాటర్తోనే ప్రతిసారి ఎండాకాలం వచ్చిందంటే ధర్నాలు అయ్యేది. మొదటి కౌన్సిల్లోనే మేము వాటర్ స్కీమ్ నుంచి ముందుగా తీసుకున్నాం. అసలు గోదావరి కానీ పక్కనే పెట్టిన గోదావరి పక్కనే పెట్టుకొని ఎందుకు వాటర్ అసలు అని చెప్పి మంచిగా ఆలోచించిన మా చైర్మన్, గత మాజీ చైర్మన్ సోమా సత్యనారాయణ గారి ఆలోచనతో ముందుకెళ్ళి ముందు వాటర్ ప్రాబ్లం అనేది గోదావరిఖనికి శాశ్వతంగా దూరం దూరం చేశాం.
ఉండాలి.
తర్వాత ఇక్కడ ఉన్న రోడ్స్ చాలా చిన్నగా ఉండే. అప్పుడు అందరూ లక్ష్మీనగర్లో కానీ మెయిన్ బజార్లో కానీ వాళ్ళు సహకరించారు. వాళ్ళు సహకరించి ఈరోజు రోడ్ వైండింగ్లో కూడా వాళ్ళు నష్టపోయినా కూడా మన ప్రాంతం డెవలప్ కావాలని చెప్పి వాళ్ళు సహకరించినందుకు ఈరోజు రోడ్ వైండింగ్ జరిగింది. ఒక మార్కెట్ కట్టినాం, ఒక మున్సిపల్ కార్పొరేషన్ కట్టినాం. అప్పుడు సింగరేణి యాజమాన్యం కూడా మాకు బాగా సపోర్ట్ చేసింది. ఎస్ఐటి ఎన్టీపీసీ కానీ ఈ రెండు అప్పుడు ఎఫ్సిఐ బంద్ ఉండే, ఈ రెండు ఇండస్ట్రీస్ కానీ బాగా సపోర్ట్ చేసి మా కౌన్సిల్ను ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ఆ డెవలప్మెంట్ అనేది అప్పుడు చాలా బాగా జరిగింది. ఇప్పుడున్న గౌరవ కొత్తగా గెలిచిన రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యే గారు కూడా వారి ఆలోచన కూడా బాగుంది. గోదావరిఖని ప్రాంతం డెవలప్ కావాలంటే ఏం చేయాలని వాస్తవమే కొందరికి ఇబ్బంది కలుగుతుంది, కానీ మార్కెట్ పెరగాలంటే ఇక్కడున్న బిజినెస్ పీపుల్స్ ఎదగాలంటే కంపల్సరీ ఆ రోడ్ వైండింగ్ అనేది ఇంపార్టెంట్.
ఇక్కడ అప్పుడు మీరు ఉన్నప్పుడు మాస్టర్ ప్లాన్ అప్పుడు మీరు ఉన్నప్పుడు అమలు చేసిన, మీ పాలకవర్గం ఉన్నప్పుడు అమలు చేసినారు ఇక్కడ మాస్టర్ ప్లాన్ అని. ఇప్పుడు మరి రోడ్డు వెడల్పు ఉన్నది, మరి అప్పటికి ఇప్పటికి ఎట్లాంటి తేడా ఉన్నది? అంటే మరి రోడ్డు వెడల్పు అవసరం అంటారా గోదావరిఖని ప్రాంతానికి?
ఇప్పుడైతే లక్ష్మీనారాయణ లక్ష్మీనారాయణలో చేయడం లేదు, ఎంతవరకు చేయాలో అంతవరకు చేశాం.
బయట ప్రాంతం ఇప్పుడు బయట నుంచి వచ్చే ఎంట్రీ కరెక్ట్గా వైడ్గా ఉండాలి.
ఎంట్రీ
ఇక్కడున్న ప్రజలకు షాపింగ్ కానీ మార్కెట్కి వచ్చి కొనగలిగి కారు ఆపుకొని కొనగలిగే అంత వైడనింగ్ ఉండాలని చెప్పి ఒక ఆలోచనతో ముందుకెళ్తున్నారు.
అంటే ఇప్పుడు అప్పుడు అప్పటి పరిస్థితులు వేరు, ఇప్పటి పరిస్థితులు వేరు. కానీ ఇప్పుడు ఇప్పుడు ఎవరైతే రోడ్డు వెడల్పు వల్ల మేము నష్టపోతున్నాము అనుకుంటున్నటువంటి చిరు వ్యాపారులకు మీరు ఏం చెప్తారు?
వాస్తవమే, చిరు వ్యాపారులకు ఏ లీడర్ పొలిటికల్ లీడర్ కూడా నష్టం చేయడు. కానీ కొంత భయం ఉంది వాళ్ళ లోపల, మేము ఎక్కడ రోడ్డు మీద పడతాము, మమ్మల్ని తీసేస్తే మేము ఎక్కడికి పోవాలో అని చెప్పి ఒక భయం అయితే ఉన్నది. వాస్తవంగా వారు చెప్పేది ప్రజల్లోకి వెళ్తలేదు. గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పేది వాస్తవంగా వారు ఏమంటున్నారంటే, ఎక్కడైతే క్వార్టర్స్ తీసేసి ఆ క్వార్టర్స్ తీసేసిన జాగల్లో సేమ్ ఇప్పుడున్న చిరు వ్యాపారులందరినీ కూడా షటర్లు కట్టి వాళ్ళకు ఫ్రీగా ఇచ్చేందుకు ఆలోచన ఉన్నది.
వెనుక
నిజంగా మంచి ఆలోచన అది. కానీ అర్థం చేసుకొని ప్రజలు సపోర్ట్ చేస్తే మన ప్రాంతం డెవలప్ అవుతుంది.
అంటే మీరు రోడ్డు వెడల్పును సమర్థిస్తున్నారు తప్పకుండా.
అంటే వాళ్ళకి అన్యాయం జరగకుండా డెఫినెట్గా సమర్థిస్తుంది.
సరే, ఇప్పుడు మీరు చాలా కాలం నుండి ఇక్కడ స్థానిక పాలనా రంగంలో మీరు ఉన్నారు కదా, టచ్ ఉంది కాబట్టి ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇంకా ఏం కావాలని, ఒక శాశ్వతమైనటువంటి ఒక అభివృద్ధి ఏం కావాలనుకుంటున్నారు రామగుండం ప్రాంత ప్రజలకు?
వాస్తవంగా రామగుండం ప్రజలకు అన్ని రకాలుగా అన్నీ ఉన్నాయి. ఒక మెడికల్ కాలేజ్ వచ్చింది, ఇంజనీరింగ్ కాలేజ్ ఆల్రెడీ దగ్గరలోనే ఉంది, జేఎన్టీ. మనకు వాటర్ ప్రాబ్లం లేదు. ఇంకా బిజినెస్ పరంగా వాస్తవంగా లక్ష్మీనగర్లో ఎందుకో బాగా డల్ అయిపోయింది. మన ప్రాంతం బిజినెస్ అంతా మంచిర్యాలకు వెళ్తుంది. ఇక్కడ పెద్ద పెద్ద ప్లేసెస్ లేవు. షోరూమ్స్ పెట్టాలి, మల్టీ కంపెనీస్ పెట్టాలంటే అసలు షోరూమ్స్ పెట్టాలంటే ప్లేసెస్ లేవు. నిజంగా అటువంటి ఉంటే మన ప్రాంతం నుంచి బయటికి పోయి కొనే అవసరం ఉండదు, బిజినెస్ డెవలప్ అవుతుంది.
అంటే బిజినెస్ బిజినెస్ డెవలప్
దాంట్లో భాగంగా మన ప్రాంతం డెవలప్ అవుతుంది అని చెప్పి నేను అనుకుంటున్నాను.
మరి ఇప్పుడు మరి ఇప్పుడున్న ప్రస్తుత ఎమ్మెల్యే గారు ఒక మంచి దృఢ నిశ్చయంతో ఇక్కడ రోడ్డు వెడల్పు చేసి ఇట్లా మీరు అన్నట్టుగానే బిజినెస్ను ఇక్కడ వ్యాపార రంగాన్ని ఏర్పాటు చేస్తే తద్వారా ఈ ఊరు బాగుపడుతుంది అనేటువంటి ఆలోచనతో ఆయన ఉన్నారు. మరి ఆయనకు డిస్టర్బెన్స్ ఉన్నది, దీనికి ఎట్లా అంటే న్యాయపరమైనటువంటి ఆశ్రయిస్తూ ఉన్నారు.
వాస్తవమే, డిస్టర్బెన్స్ అంటే అందులో కూడా భయం ఉంది. ఏంటంటే అది కరెక్ట్ కరెక్ట్గా ప్రజల్లో కూడా పోతలేదు.
అంటే మీరు ఇచ్చే సొల్యూషన్ ఏంది, మీరు ఇచ్చే సలహా?
సొల్యూషన్ సలహా ఏం లేదు. వాళ్ళందరినీ మనం పిలుచుకొని మాట్లాడాలి. బయట ప్రాంతం వేరే వాళ్ళు దాన్ని మిస్గైడ్ చేస్తారు. కొంచెం పొలిటికల్ ఎలిగేషన్ చేయాలని చెప్పి మీరంతా రోడ్డు మీద పడతారు అది అని చెప్పి ఒక ఎలిగేషన్ ఉన్నది. అట్లా ఎలిగేషన్ కాకుండా పిలిచి వాళ్ళను కౌన్సిలింగ్ చేయాలి. నేను అట్లా మీ పేద ప్రజలు మీ గురించే నేను ఎన్నికైంది, నన్ను మీరు కోరి ఎన్నుకున్నారు, ఇంత మెజార్టీ తెచ్చారు, నేను మీకు అన్యాయం ఎందుకు చేస్తా, నేను చెప్పేది చేస్తా, అది మీరు నమ్మండి, తప్పకుండా మీకు న్యాయం చేసేది. ఇంకా మీరు పదివేలు పదిహేను వేలు కిరాయి కట్టేది నేను వెయ్యి రూపాయలతోనే మీకు మంచిగా కట్టి రూమ్ ఇస్తా అని చెప్తాను.
నేను ఎందుకు ఈ విషయం అడిగా, మీ అభిప్రాయం ఎందుకు అడిగినా అంటే, పాపం ఈయన ఈ ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత ఎమ్మెల్యే ఏదో ఒక డెవలప్ చేయాలి, గోదావరిఖనికి ఒక మంచి చేయాలి, మార్పు చేయాలి, మార్పు తీసుకురావాలి, ఎవరు అడ్డుకున్నా నేను తప్పకుండా ఈ రోడ్డు వెడల్పులో లేకపోతే అభివృద్ధిని చేసి చూపిస్తా అనేటువంటి ఒక లక్ష్యంతోనే ఆయన ముందుకు అడుగేస్తున్నాడు. ఓకే, కానీ ఈ డెవలప్మెంట్ కోరుకునేటువంటి ఇతర పార్టీల వాళ్ళు కూడా వాళ్ళు ఏమంటున్నారంటే మేము అభివృద్ధికి ఆటంకం కాదు అంటూనే మరి ఆయన డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. దీనికి కారణం ఏంటి అంటే వాళ్ళు ఏదో ఆరోపణలు, వాళ్ళకు లేని అనుమానాలు రేకెత్తిస్తున్నారు. కబ్జాలు జరుగుతాయి, ఇది అన్యాక్రాంతం చేస్తారు, వాళ్ళు షట్టర్లు వేసుకుంటారు, పోషమ్మ మైదానం దీనికి సాక్ష్యం అని అంటూ ఉన్నారు. దీనికి ఏమంటారు?
వాస్తవంగా ఈ ఎలిగేషన్ అనేది కామన్ వస్తుంది. గతంలో కూడా సోమవారం సత్యనారాయణ కూడా ఈ ఎలిగేషన్ వచ్చింది. తర్వాత ప్రజలు రియలైజ్ అయ్యారు, అరే నిజంగా మనం అనుకున్నాం కానీ చాలా తప్పు ఆలోచన మనది, మంచిగా చేసిండు సోమవారం సత్యనారాయణ గారు, ఇంకా మంచి వెడల్పు చేస్తే బాగుండని చెప్పి ఇప్పుడు వ్యాపారస్తులు కూడా అంటుండ్రు. అది లైవ్, ఎందుకంటే నేను పుట్టి పెరిగిందంతా లక్ష్మీనారాయణ కాబట్టి నాకు ఎప్పుడు తెలుస్తూ ఉంటాయి వాళ్ళ విషయాలన్నీ కూడా. వాళ్ళు అంటారు ఇప్పుడు కూడా నిజంగా అప్పుడు మేము బాధపడ్డాం కానీ ఇప్పుడు మాకు అనిపిస్తుంది ఇది చాలా రిలీఫ్ ఉంది. ఇప్పుడు ఒక వెహికల్ మోటార్ సైకిల్ మీద వచ్చి మిడిల్ పార్కింగ్ చేసి పర్చేజ్ చేసుకుని పోయే అవకాశం కలిగింది. ఇంకొక మనం వెడల్పు చేస్తే కార్లో కూడా వచ్చి కొనుక్కే అవకాశం ఉండు, మన బిజినెస్ అంతా పోతుంది, షటల్ని ఖాళీ ఉంటుంది అని ఇప్పుడు రియలైజ్ అవుతుంది. రేపు కూడా రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ చేసేది మెచ్చుకుంటారు ప్రజలు. ఇప్పుడు బాధపడ్డా కూడా రేపు మెచ్చుకుంటారు, మంచి పని చేసి గురవుతారు.
తప్పకుండా ఒక మంచి పని చేసినప్పుడు తప్పకుండా అపనిందలు కూడా అవుతా ఉంటాయి. సరే, ఇవన్నీ మీరు ఇప్పుడు మీరు మీ దాన్ని బట్టి చూస్తే ఇక్కడే పుట్టా, ఇక్కడే పెరిగా, ఇక్కడ ఎదిగిన లక్ష్మీనగర్లోనే అని అంటున్నారు కదా. మరి అంతేకాదు, మీరు కళారంగాన్ని కూడా బాగా పరిచయం, కళలకు బాగా మరి కళలకు కళాకారులకు నిలయం ఉన్నటువంటి ప్రాంతంలో కళాకారులకు మీ టైంలో కానీ ఏం జరగలే అని అనుకుంటున్నా. మరి ఈ టైంలోనే ఏమైనా జరిగే అవకాశం ఉందా?
వాస్తవం మీరు అనేది నిజంగా బ్యాడ్ లక్ అది. దానికి ఫండ్స్ కూడా అలెక్ట్ అలెక్టేట్ అయినాయి. నాలుగు కోట్ల రూపాయలు అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ అని ఇక్కడున్న కళాకారులకి, కేవలం కళాకారులకే అక్కడ ఉన్న మన అంగడి అంగడి స్కూల్ అని ఉండేది ఒకటి స్కూలు న్యూ అశోక్ ముందు, దానిలో ప్లేస్ కూడా అలాట్ చేసినాం.
అంగడిబడి ఉంది
ఒక దాదాపు ఒక ముప్పై గుంటల ప్లేస్ అది. పిల్లర్స్ వేసిన తర్వాత ఆ కాంట్రాక్టర్ చనిపోయాడు. మళ్ళీ రీ రీ కాంట్రాక్టర్కు ఆ రేట్లు పెరగలేదు కాబట్టి ఎవరు ముందుకు రాలేదు. తప్పకుండా గౌరవ ఎమ్మెల్యే గారు కూడా రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. వారు కూడా తొందరలోగా దాన్ని రేట్లు పెంచి మళ్ళీ దాన్ని కట్టించే ప్రయత్నం చేస్తున్నాడు. ఈ టర్మ్లో డెఫినెట్గా అవుతుందని చెప్పి నాకు నమ్మకం ఉంది.
సార్. మీ టర్మ్లోనే అంటే మీరున్న పాలనా కాలంలోనే, అంటే మీ మీ కౌన్సిల్ ఉన్న కాలంలోనే మరి ఒక పెద్ద మున్సిపల్ కాంప్లెక్స్ కట్టింది కదా, షాపింగ్ కాంప్లెక్స్. మరి ఎందుకు అది నిరుపయోగంలో ఉంటున్నది? ఇప్పుడు ఏం చేయబోతున్నది? అంటే జరిగే అవకాశం ఉందంటారా?
వాస్తవంగా దాని బ్యాడ్ లక్ ఏంటంటే ఆ షాపింగ్ ఎలివేషన్ లేదు, ఫ్రంట్ ఎలివేషన్ లేదు, ఆ డిజైను అది అప్పుడు అదొకటి పొరపాటు అయింది అనుకుంటున్నాం.
కరెక్ట్ చేయాలి.
దాని ముందు ఎలివేషన్ లేకుండా ప్రైవేట్ వాళ్ళు వచ్చి ముందర షట్టర్లు కట్టుట్లా ఇంకా దాన్ని షాపింగ్ కాంప్లెక్స్ కనబడకుండా ఇది అదొకటే దానికి సెట్ బ్యాక్ ఉంది. దాని రేట్ ఎక్కువ ఉందని చెప్పి అప్పుడు కూడా చాలా ఇక్కడ ఉన్న రిప్రజెంటేషన్ లక్ష్మీనారాయణ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా పన్నెండు వేలు ఉన్న రేటు టెన్ బై ట్వంటీ ఉంటే అది ఒక్కొక్క సైజ్ అది, దాన్ని మనం మ్యాక్సిమం ఏడు వేల వరకు చేశారు గతంలో. ఇప్పుడున్న గౌరవ ఎమ్మెల్యే గారు కూడా మళ్ళీ రిప్రజెంటేషన్ ఇచ్చారు వాళ్ళు, చూడండి సార్ మేము అంతా అలా పోయేటందుకు మేము ఉన్నాము, ఉద్దేశంతోనే ఉన్నాము, కానీ రెంటే అది లోపటే ఉంది కాబట్టి కొంచెం తక్కువ చేయండి అని చెప్పి ఐదు వేల వరకు చేస్తే బాగుంటుందని చెప్పి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. తప్పకుండా ఆలోచన చేస్తా మీకు న్యాయం చేస్తాను మాట ఇచ్చిండు. త్వరలో అది కూడా మనకు షాపింగ్ కాంప్లెక్స్ మా రన్ అవుతుంది.
సరే, ఇప్పుడు ఈ రామగుండం ప్రజాక్షేత్రంలో తానిపర్తి గోపాలరావు అంటే తెలియని వాళ్ళు ఉండరు. మాజీ వైస్ చైర్మన్ అనే పేరుతోని మీరు పిలుస్తూ ఉంటారు, చాలా మందికి పరిచయం, రాజకీయ నాయకునిగా మీరు పరిచయం. మరి మీ రాజకీయ రంగ ప్రవేశం ఎట్లా జరిగింది? అసలు మీరు రా సాధారణంగా నాకు తెలిసి మీరు వ్యాపారస్తులు, వ్యాపార రంగంలో ఉన్నోళ్ళు. ఒక్కసారిగా సడన్గా రాజకీయ రంగానికి రావడం, రాజకీయ రంగంలో వచ్చిన కొద్ది రోజుల్లోనే అతి స్వల్ప కాలంలోనే ఎదగడం అనేది జరిగింది. ఏంటి?
కౌన్సిలర్గా ఎన్నుకోవడం, నన్ను ప్రజలందరూ కూడా ఎన్నుకోవడం జరిగింది. మరి దానిలో భాగంగా వైస్ చైర్మన్గా కూడా నాకు అందరి సపోర్ట్తోని గౌరవనీయులైన క్రీస్తుశేషులు శ్రీపతిరావు గారు, అలాగే గౌరవనీయులు క్రీస్తుశేషులు వెంకటస్వామి గారు, వాళ్ళిద్దరు ఆశీస్సులతోని నేను వైస్ చైర్మన్గా ఎన్నిక కావడం జరిగింది. నిజంగా వాళ్ళని కూడా ఎప్పుడు కూడా నేను మర్చిపోను. అట్లా నా రాజకీయ రంగ ప్రవేశం అయింది. నైంటీ ఎయిట్లో నేను కాంగ్రెస్ పార్టీ నుంచే నా రంగ ప్రవేశం జరిగింది.
సరే, మరి వచ్చిన తర్వాత మొట్ట అంటే ఫస్ట్ మీరు వైస్ చైర్మన్ అయ్యారు కదా, వైస్ చైర్మన్ కావడానికి కారకులు ఎవరు? మీకు రాజకీయ గురువు ఎవరు?
నేను వైస్ చైర్మన్ కావడానికి కారకులు ఇద్దరే ఇద్దరు, గౌరవనీయులు క్రీస్తుశేషులు శ్రీపతిరావు గారు, తర్వాత వెంకటస్వామి గారు, గౌరవనీయులు క్రీస్తుశేషులు వెంకటస్వామి గారు.
ఇద్దరు. సరే, మీరు ఇప్పుడు చాలా అభిమానిస్తారు. మీకు అభిమాన నాయకుడు అంటే నిద్రలో పడుకున్న లే లేపి అడిగినా కూడా మీరు చెప్తారు శ్రీధర్ బాబు గారు అని. మరి శ్రీధర్ బాబు గారు ఇప్పుడు ఒక మంచి స్టేజ్లో ఉన్నాడు. అంటే ఆయన ఒక మంత్రిగా పనిచేస్తున్న తెర వెనుక ఉండే ముఖ్యమంత్రి ఆయన అని పేరు ఉంది. ఇప్పుడు ఆయన అంటే ఆయనకు ఆయన తక్కువ కాదు, ఆయన ఆయన గురించి అభిప్రాయం అడగడం కూడా మంచిది కాదు అనుకుంటా. ఆయన ఇప్పుడు ఉన్నటువంటి ఆయన కార్యనిర్వహణ మీద మీ అభిప్రాయం?
అనేది ఒక మంచి విజన్ ఉంటుంది శ్రీధర్ బాబు గారు. గతంలో మంత్రిగా చేసిన మీరు చూసే ఉంటారు. తొమ్మిది రకాలైన అంటే పేదవారికి ఏం అవసరం అనేది వారికి తెలుసు. అందుకే వాళ్ళకి మేనిఫెస్టో తయారు చైర్మన్ కూడా ప్రతిసారి తెలంగాణ ఏర్పడినప్పుడు కూడా శ్రీధర్బాబు గౌరవనీయులైన శ్రీధర్బాబుకే ఇచ్చారు. మొన్న కూడా మేనిఫెస్టో ఈ ఐ ఆరు ఆరు గ్యారెంటీలు కూడా శ్రీధర్బాబు గారు మేనిఫెస్టోనే. అలాగే ఇప్పుడు దేశంలో ఉన్నటువంటి ఏం కావాలి మనం రేపు దేశానికి, రాహుల్ గాంధీకి ఇట్లా పీఎం అయితే మనం ఏం చేస్తాం దేశానికి అనేది కూడా దానిలో కూడా ఒక భాగం మన శ్రీధర్ బాబు గారికి అప్పగించడం. మేనిఫెస్టో ఎలా ఉంటే బాగుంటుంది, పేద ప్రజలకు ఎట్లా మనం రీచ్ కాగలుగుతామని చెప్పి ఒక మంచి ఆలోచన ఉంటుంది. తొమ్మిది రకాలు అప్పుడు నిజంగా మీకు అందరికి తెలుసు, బియ్యం, చక్కెర, పప్పులు, చింతపండు, తొమ్మిది రకాలైన నిత్యావసర వస్తువులు ఇవ్వడం జరిగింది రేషన్ షాపుల్లో. అటువంటి రోజులు రా మళ్ళీ రావాలని చెప్పి కోరుకుంటున్నాను.
సో రామగుండం ప్రాంతంలో కాంగ్రెస్ నాయకులు అంటే కొంతమంది గుర్తుకొస్తారు, అందులో మీరు కూడా ఉన్నారు టాప్ టెన్లో. అంటే రాజకీయ నాయ కాంగ్రెస్ నాయకుడు అంటే తానిపర్తి గోపాలరావు అంటారు. అంటే చాలా కొన్నేళ్ళు మీరు సుదీర్ఘకాలం కాంగ్రెస్ నాయకుడిగా చాలా ఉన్నారు.
మరి ఎందుకు సడన్లో కాంగ్రెస్ పార్టీ నుండి వేరే పార్టీ పోవాల్సి వచ్చింది?
నా వ్యక్తిగత కారణాలే, దానికి వేరే విధ వేరే విధ దుష్ప్రచారం లేదు. నా వ్యక్తిగత కారణాలతోనే ఒక మూడు సంవత్సరాలు నేను దూరం ఉన్నా.
అంటే కొంతమంది అంటూ ఉంటారు అక్కడ మిమ్మల్ని ఇబ్బంది పెడితే, అంటే ఆ కాంగ్రెస్ పార్టీలో అగ్రనాయకత్వంలో ఉన్నటువంటి స్థానికంగా అగ్రనాయకత్వంలో ఉన్న వ్యక్తి ఒకరు ఇబ్బంది పెడితే మీరు వచ్చిండ్రు అని ఒక దుష్ప్రచారం జరుగుతా ఉన్నది. ఒక ప్రచారం, అది ప్రచారమేనా?
ప్రచారమే అది. వాస్తవంగా నన్ను ఎవ్వరు ఇబ్బంది పెట్టలేదు. నా వ్యక్తిగత కారణాలతోనే నేను మూడు సంవత్సరాలు దూరంగా ఉన్నా, అంతే తప్ప నన్ను ఎవరు ఇబ్బంది పెట్టలేదు, నేను ఎవరితో ఇబ్బంది పడలేదు.
మరి మరి అందులోకి వెళ్ళి మళ్ళీ బయటికి రావడానికి కారణం ఏంటి?
ఇప్పుడు నన్ను రాజకీయంలో తీసుకొచ్చినటువంటి వ్యక్తి మన్మడు, అంటే గౌరవనీయుల కీర్తిశేషులు వెంకటస్వామి గారి మన్మడు ఈరోజు యువకుడు ఎంపీగా నిలబడున్న ఈ ఏరియాలో మనం సపోర్ట్ చేయకపోతే నన్ను ఇంత పెద్ద పేరు తీసుకొచ్చిన వ్యక్తికి మనం మన సాయం మన తోటి సాయం చేయాలి. కాబట్టి నేను మళ్ళీ
అంటే ఓవరాల్గా మీ కాంగ్రెస్ బ్లడ్ అట్లే ఉన్నది, అట్లే ఉంది.
అట్లే ఉంది,
మీరు అంటే కొద్ది రోజులు మీ వ్యక్తిగత కారణాలతో బయటికి వెళ్ళినా ఉండగలిగింది.
దూరం ఉంటాం అంతే. ఓకే,
సరే, ఇప్పుడు మీరు ఓవరాల్గా ఏంటంటే తప్పకుండా కాంగ్రెస్ అభ్యర్థి వంశీ కృష్ణకు మీరు మద్దతు ఇస్తున్నట్లుగా చెప్తున్నారు. మరి ఏమైనా ప్రచారాన్ని నిర్వహిస్తున్నారా ప్రత్యక్షంగాని పరోక్షంగాని?
hundred percent hundred percent పరోక్షంగా కంపల్సరీ. నాకున్న వ్యక్తిగతంగా ఇరవై ఇరవై రెండు సంవత్సరాలు అంటే ఒక మూడు సంవత్సరాలు దూరం ఉన్న ఇరవై రెండు సంవత్సరాలు నేను సాయం చేసిన వ్యక్తులు కానీ, నాతో సాయం పొందిన వాళ్ళు కానీ, నాకు కొన్ని వర్గాలు ఉన్నాయి.
మీ ఓట్ బ్యాంక్
కార్మిక నా ఓట్ బ్యాంక్ ఉంది, నా కార్మిక సంఘం కానీ, నేనున్న మూడు నాలుగు డివిజన్లు పనిచేసిన, నేను వైస్ చైర్మన్గా అన్ని డివిజన్లు నాకు పరిచయాలు ఉన్నాయి. అందరితో పాటుగా నిజంగా మీకు న్యాయం జరగాలంటే, రేపు ఏదైనా మంచి జరగాలంటే నిజాయితీపరుడు, ఒక మంచి పేరున్న వ్యక్తి వాళ్ళ వాళ్ళ వంశీకృష్ణని గెలిపించాలని చెప్పి మేము ప్రచారం చేస్తున్నాం, చేస్తాం. నా హండ్రెడ్ నా పర్సన్ నా సపోర్ట్ కూడా హండ్రెడ్ పర్సెంట్ వంశీకృష్ణ గారికి.
మరి కాంగ్రెస్లో ఎప్పుడు చేరుతున్నారు?
త్వరలో చేరుతాం. ఇంకా మున్సిపల్ ఎలక్షన్ చాలా దూరం ఉన్నాయి కదా, అప్పటి వరకు అప్పటి వరకు చేరుతాం.
అప్పుడు చేరుతారు. సరే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో మీలాగే అంటే మీ మీకంటే ఎక్కువ కాలం నుండి ఉండొచ్చు కానీ కొన్నేళ్ళు అంటే ఓడినా ఓడిపోయినా కూడా వెనుదిరగకుండా ఇక్కడే ఉంటూ సరే చివరికి విజయం సాధించినటువంటి రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు ఇప్పుడు ప్రస్తుతం మన శాసనసభ్యుడు. ఆయన మీద మీ అభిప్రాయం ఏంటి? ఇప్పుడు ఆయన పాలన మీద, ఆ వ్యవస్థ మీద, ఇప్పుడున్న పరిస్థితులలో ఏంది?
ఆయన చాలా అనుభవం అయిన వ్యక్తి. ఎందుకంటే నేను షాప్ చైర్మన్ ఉన్నప్పటి నుంచి కూడా చూస్తున్నా.
అదే వైఎస్ రాజశేఖర రెడ్డి బడిలో చదువుకున్నాడు.
వైఎస్ రెడ్డి మంచి మంచి ఫాలోవర్. ఆయన గతంలో కూడా వైఎస్ రెడ్డి మన ప్రాంతానికి వచ్చినా కూడా వెంబడే రాజ్ ఠాకూర్ గారు ఉన్నారు. వారు ఇక్కడికి వచ్చినప్పుడు గ్రాండ్గా రిసీవ్ చేసుకున్నాం. దాదాపు ఒక రెండు వందల ఆటోలతోని రాజ్ ఠాకూర్ గారు కానీ రాజశేఖర రెడ్డి గారిని రిసీవ్ చేసుకున్నాం. గోదావరి బ్రిడ్జ్ కాడ వయా అట్లా వచ్చారు, మంచిర్యాల అటు వెళ్ళి వెళ్ళి రిటర్న్లో వస్తుంటే గోదావరి బ్రిడ్జ్ కాంచి రామగుండం దాకా పెద్ద ఎత్తున రిసీవింగ్, చాలా పెద్ద ఎత్తున దాదాపు రెండు మూడు వేల మందితో రిసీవ్ చేసుకున్న సందర్భంలో ఆయన చైర్మన్ అయిన తర్వాత షాప్ చైర్మన్ తర్వాత చాలా మందికి సాయం చేయడం జరిగింది. మేము కూడా ఆయన దగ్గరికి వెళ్ళాం. చాలామందికి విలేజ్లలో కానీ అక్కడ కానీ స్పోర్ట్స్ కిట్స్ ఇప్పించినాం అప్పుడు. ఆ తర్వాత ఇవి జిమ్, మినీ జిమ్ సెంటర్లు కూడా పెట్టియడం జరిగింది. ఒక అంటే
ఇప్పుడు మక్కాన్ సింగ్ గారి పాలన వ్యవహారంలో అంటే అభివృద్ధి మార్పు ఉంటుంది రామగుండం నియోజకవర్గాన్ని మీరు ఆశిస్తున్నారా?
డెఫినెట్గా ఉంటుంది మార్కు.
తప్పకుండా ఉంటుంది.
ఆయనకు ఆలోచన ఉన్నది, ఎప్పుడు డిస్కస్ చేసేవాళ్ళం కదా. ఆయనే నాకు అవకాశం ఇట్లా వస్తే రామగుండం అనేది నెంబర్ వన్గా ఈ ప్రాంతంలోనే నెంబర్ వన్గా చేయాలని చెప్పి ఆయనకు బాగా ఉన్నది. ఎందుకంటే ఇక్కడ పొటెన్షియల్ ఉన్నది, ఇక్కడ కార్యకర్త కూడా అట్లున్నారు, మంచిగా ఉన్నారు కాబట్టి డెఫినెట్గా నాకు అవకాశం వస్తే రాజ్ ఠాకూర్ మార్క్ అనేది నేను చూపిస్తాను అన్నారు. అట్లే చేస్తున్నారు, బాగానే చేస్తున్నారు. Is the done.
సరే, చివరిగా ఇప్పుడు ఉన్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో గడ్డం వంశీకృష్ణకు మీరు మద్దతు ఇస్తున్నారు.
Okay, hundred percent.
మరి తర్వాత తానిపర్తి గోపాలరావు గారి స్థానం ఏంటి? అంటే మున్సిపల్ ఎన్నికల్లో మీ స్థానం ఏంటి? అంటే మీరు ఓన్లీ మున్సిపల్ ఎన్నికలే అంటే మున్సిపల్ స్థాయికే పరిమితం అవుతారా, ఏమైనా ముందు అడుగు వేసే అవకాశం?
నాకు అసలు ఎప్పుడు అట్లే లేదు. ఎప్పుడైనా జనరల్ అయితే నేను మేయర్ చేయాలని నాకు ఒక్కటే కోరిక ఉండే, ఇప్పటివరకు ఆ అవకాశం రావటం లేదు. నాకు వస్తే ఇంకా మున్సిపల్ ఎన్నికలనే చేస్తాం, మళ్ళీ జనరల్ అయితే తప్పకుండా చేస్తాం, ముందుకు వెళ్ళాలని అంతే తప్ప వేరే ఆలోచన అయితే ఏం లేదు.
Thank you. Taniparthi Gopalarao గారు చెప్పినటువంటి విషయాలు మీరు విన్నారు కదా. ఇక్కడ రామగుండం రాజకీయం అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఈ రామగుండం రాజకీయంలో అనేక ఏళ్లుగా కాంగ్రెస్ నాయకునిగా ముందుకు అడుగులు వేసినటువంటి తానిపర్తి గోపాలరావు, నేను వ్యక్తిగత కారణాలతోని ఆ పార్టీని ఒక కొంత స్వల్పకాలం నేను వీడాల్సి వచ్చింది. నా బ్లడ్ అంతా కాంగ్రెస్ బ్లడ్డే. నేను తప్పకుండా కాంగ్రెస్ నాయకునిగానే చెలామణవుతా. కొంతకాలం విరామం తర్వాత నేను ముందుకు అడుగులు వేసే అవకాశం ఉంది. గడ్డం వంశీకృష్ణను ఎంపీగా గెలిపించాలని తనకు సంబంధించినటువంటి అనుచరులను కానీ, అభిమానులను కానీ, శ్రేయోభిలాషులను కానీ పరోక్షంగా ప్రచారం చేస్తున్నానని తానిపర్తి గోపాలరావు గారు చెప్తున్నారు. మరి వారి ఆశయం, వారి ఆలోచన సక్సెస్ కావాలని మనం అందరం కోరుకుందాం. Thank you.